అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో మీకు వచ్చేటువంటి బ్యాక్ పెయిన్ తగ్గాలన్నా, మోకాళ్ళ నొప్పులు రాకుండా ప్రివెంట్ చేయాలన్నా, అలాగే ఇంగ్వైనల్ హెర్నియా అంటే మన హిప్ జాయింట్లో ముందు వైపు వచ్చేది ఇంగ్వైనల్ హెర్నియా, ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలన్నా, మీ స్పెర్మాటిక్ కార్డ్ ప్రాబ్లం రాకుండా ఉండాలన్నా, మీలో ఆ స్టామినా తగ్గకుండా ఉండాలన్నా, ఇంకా బరువు లోయర్ అబ్డమిన్ అంటే పొత్తి కడుపులో ఫ్యాట్ చేరకుండా ఉండాలన్నా, అదే ఫ్యాట్ వెళ్ళి మీ లివర్లో చేరి ఫ్యాటీ లివర్ కాకుండా ఉండాలన్నా, పైల్స్, హెమరాయిడ్స్, ఫిస్టులా లాంటి ప్రాబ్లమ్స్ బారిన పడ పడకుండా ఉండాలన్నా మీరు ఒక్కటి చేస్తే సరిపోతుంది. ఏమీ మింగాల్సిన అవసరం లేదు. కొంచెం పైన కాకుండా కింద కూర్చుంటే చాలు. అదేంటి అంటారా? నేను చెప్పేది బాత్రూమ్ సంగతి. బాత్రూంలో వెస్ట్రన్ కమోడ్ కాకుండా ఇండియన్ కమోడ్ వాడండి. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ బెనిఫిట్స్ అన్నీ వచ్చేస్తాయి. మనం మర్చిపోయిన పద్ధతులే, కొత్తగా అలవాటు చేసుకునేది ఏం లేదు కదా. చేసి చూడండి, రిజల్ట్ మీరే చూస్తారు.